Y M six news కి స్వాగతం. TPCC రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ ఎన్నికైనందున కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి చేరుకుని బండి రమేష్ ను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన బండి రమేష్ నిరాశ చెందకుండా ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించినందుకే అధిష్టానం గుర్తించి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించారని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. TPPC రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ను వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి వారి ఆశీర్వాదం పొందారు. మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి సముచిత స్థానం దొరుకుతుందని అన్నారు. ప్రజాక్షేత్రంలో ఉంటూ భవిష్యత్తులో మరెన్నో ఉన్నతమైన పదవులు పొందాలని ఆకాంక్షించారు. బండి రమేష్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ తనకు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పదవి ఇవ్వడంపై మరింత బాధ్యత పెరిగిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలకు ప్రజాపాలన అందించి సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేస్తామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ లక్ష్మయ్య, శివ చౌదరి, రమణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.